బాసర భక్తులతో కిటకిటలాడుతోంది. వసంత పంచమితో పాటు ఆదివారం కలిసి రావడంతో భారీ సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. అమ్మవారి దర్శనం కోసం గంటల తరబడి వేచి చూడాల్సి వస్తోంది. పరిస్థితిని పర్యవేక్షిస్తున్న నిర్మల్ జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్తో మా ప్రతినిధి మణికేశ్వర్ ముఖాముఖి.
బాసర అక్షర బాసరగా మారిపోయింది. శరదిందు సమాకారే పరబ్రహ్మ స్వరూపిణి వాసర పీఠ నిలయే సరస్వతి నమోస్తుతి అనే మంత్రోచ్చారణతో మార్మోగిపోతుంది. అక్షరాభ్యాసాలు చేయడానికి భక్తులు తండోపేల తండాలుగా రావడంతో అధికార యంత్రాంగానికి కూడా పరీక్షగా మారింది. ఈ భక్తులకు అన్ని వసతులు ఏర్పాటు చేసేలా జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ పర్యవేక్షిస్తున్నారు. మనతో పాటు మేడం, దక్షిణ భారతంలోనే కొలువైన అమ్మవారిగా ప్రసిద్ధి పొందింది. మీరు కూడా కలెక్టర్గా ఇవాళ అమ్మవారిని దర్శించుకున్నారు, భక్తులు చూసుకున్నారు, ఒక పుణ్యఫలమే. కానీ భక్తులకు సమస్యలు తీ ఎత్త తలెత్తకుండా ఎలాంటి చర్యలు తీసుకున్నారు?
సో మన ప్రతి సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఎక్కువ భక్తులు వచ్చారు. మన అక్షరాభ్యాసం కూడా ఈ సంవత్సరం పోయిన సంవత్సరం కంటే చాలా ఎక్కువ వచ్చింది. దీనికోసం ఎంటైర్ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ఈ పనిలో ఉన్నారు. భాగంగా మన ఆర్డీఓకి స్పెషల్ ఆఫీసర్ ఏర్పాటు చేయడం జరిగింది. మన పంచాయతీరాజ్ నుంచి అందరూ పంచాయత్ సిబ్బందికి కూడా, ఎంపీడబ్ల్యూఎస్ వర్కర్స్కి కూడా శానిటేషన్ మీద పని ఇవ్వడం జరిగింది. గత టూ త్రీ డేస్లో మీ అందరూ చూస్తున్నారు, గోదావరి ఘాట్ కూడా పూర్తిగా క్లీన్ చేయడం జరిగింది. పోలీస్తో పాటు ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్తో పాటు క్యూ లైన్ మేనేజ్మెంట్ సిస్టమ్ కూడా చేయడం జరిగింది. ఇప్పుడు సేవాదార్తో పాటు వాటర్ లేకపోతే మిల్క్ ఇది అవన్నీ అరేంజ్మెంట్ కూడా ఇప్పుడు నేను మళ్ళీ పరిశీలిస్తున్నాను. కానీ మార్నింగ్ నుంచి కలిసి వాళ్ళు చేస్తున్నారు. ఇది సమాచారం మనకి ఉంది. హెవీ రష్ వల్ల ఇంకా ఇంకా బెటర్గా చేయాలి, అందువల్ల మన పరిశీలనలో ఉన్నాము. కానీ ఇప్పుడు ప్రస్తుతానికి చాలామంది భక్తులు వస్తున్నారు అండ్ వాళ్ళకి ఇబ్బంది రాకుండా చూడడానికి మన రెడీ ఉన్నాము.
మేడం, భక్తులకు వసతి సౌకర్యం అస్సలు లేదు. మీ ప్రత్యక్షంగా మీరు చూస్తున్నప్పుడు కూడా ఎక్కడికక్కడ నేల మీద పడుకుంటున్నారు. కానీ కొంతమందికి వేరే వేరే వసతి ఉన్నట్టు దొరుకుతున్నది. కొంత సమాచారం ఇచ్చే ల్యాబ్స్ కూడా ఉన్నది. దీన్ని నివారించాలి.
డెఫినెట్గా అందువలన మన ఎంటైర్ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ఈ పనిలో ఉన్నారు. మనకి every half an hourly reports కూడా ఉన్నాయి కాబట్టి ఇక్కడ మళ్ళీ ఏదో లోపం ఉంటేనే మనం చూసుకుంటాం. ఎందుకంటే రేపు మేజర్ మెయిన్ ఫెస్టివల్ రేపు కాబట్టి రేపు ఇంకా భక్తులు రావాలి అండ్ ఇది వాళ్ళు వస్తారు కాబట్టి మనం ఇంకా అన్ని వసతి అందుబాటులో చేపిస్తాం. అది దీంట్లో ఏమి ఇబ్బంది లేదు. ఇన్ఫ్యాక్ట్ ఇప్పుడే నేను వచ్చిన ఉన్నప్పుడు కొంతమందితో మాట్లాడాము, వాళ్ళు చాలా సాటిస్ఫైడ్ అయ్యారు. నేను టూ త్రీ మెంబర్స్తో ఇది లైన్లో మాట్లాడాము. కానీ క్యూ లైన్ మేనేజ్మెంట్ సిస్టమ్ కూడా చేంజ్ అయింది, గతం కంటే ఈసారి చేంజ్ అయింది అండ్ ఈసారి రష్ కూడా ఎక్కువ అయింది. నేను వన్ టూ లేడీస్తో మాట్లాడాము, పిల్లలతో మాట్లాడాము. వాళ్ళకి ఇది వన్ థౌజండ్ లైన్లో కూడా, ఇది అమౌంట్ పైన లైన్లో కూడా హాఫ్ అన్ అవర్లో వాళ్ళు అక్కడ ఉన్నారు. వాళ్ళే సొంత సమాచారం ఇచ్చారు, నేనే ఏదో చెప్పలే దీంట్లో. కానీ ఇప్పుడు ఇంకా ఫాస్ట్గా ఉండాలి, అదే మనం కోరుతున్నాను. ఎందుకంటే భక్తులు చాలా దూరం నుంచి వస్తున్నారు కాబట్టి వాళ్ళు ఫాస్ట్గా వచ్చి అమ్మవారికి దర్శనం చేసి హ్యాపీగా పోవాలి, అదే మనది కూడా బాధ్యత కాబట్టి మన దీంట్లో ఉన్నాము ఇప్పుడు.
మేడం, మీరు అన్నట్టుగా వెయ్యి రూపాయల దర్శనం వేరే వైపు, వంద వంద యాభై రూపాయల దర్శనం వేరే వైపు. కానీ ఇది వెయ్యి వంద యాభై కలిసిపోతున్నది, ఇక్కడిది అక్కడ అవుతున్నది. కనీసం సమాచారం ఇచ్చే వాళ్ళు ఇక్కడ లేదు, ఒక కలగాబుల్గం అవుతున్నది. మీ దృష్టికి వచ్చింది
సో దీంట్లో మన అడిషనల్గా ఇప్పుడు సేవాదారు పెడుతున్నాము. అదే ఇప్పుడు ఇందాక అదే డిస్కషన్ జరిగింది. సో ఇది మన ఎక్స్పెక్టెడ్ చేసిన కంటే ఎక్కువ మంది ఈరోజు రావడం జరిగింది. మామూలుగా రష్ మనకి రేపు మెయిన్ డే రేపు కాబట్టి రేపు వస్తారు, కానీ ఈరోజు హెవీ రష్ తోటి ఇది లోపల సైజ్, టెంపుల్ సైజ్ లోపల కోర్ట్యార్డ్ చూస్తేనే కొద్దిగా చిన్న ఉంది. అందువల్ల ఇప్పుడు అడిషనల్ వాలంటీర్స్ మనం ఏర్పాటు చేస్తున్నాము. రాత్రిలో ఇది ప్రాపర్గా అవుతుంది.
మెయిన్ రేపు అన్నదాని ప్రకారం ఎగ్జిట్ ఎంట్రీ వేరు వేరే లేకపోవడంతో బాగా ఇబ్బంది అవుతుంది. దీన్ని కొద్ది దీన్ని ఏమైనా జాగ్రత్త తీసుకునే ప్రయత్నం
ఇప్పుడు అదే మనం ఫర్దర్గా సార్ట్అవుట్ చేస్తాము. దీని మీద ఇప్పుడు డిస్కషన్ ఉంది.
మేడం. ఇంకా చిన్నగా బాసరకు గతంలో ఎప్పుడు లేని విధంగా భక్తుల వెహికల్ అయితేనే కా సామాన్యమైన వాహనాలు అయితేనే ఒక రెండు మూడు కిలోమీటర్ల దూరం ఆపేశారు. పోలీసుల కంట్రోల్లోకి వెళ్ళిపోయింది. అంటే సామాన్యులు కూడా నడవాలంటే ఆటోలు ఆటోలు ఆపకపోతే నడిచి రావచ్చు. పెద్దలు, పిల్లలు, పాప రాత్రుల నుంచి వచ్చిన వాళ్ళకు ఒక తల్లిల బాధలు ఎట్లా అర్థం చేసుకుంటారు ఒక కలెక్టర్?
సో డెఫినెట్గా మన లాంగ్ వాక్ రాకుండా మనం చూడాలి. సో దీని మీద పోలీస్ డిపార్ట్మెంట్తో కూడా ఇందాక డిస్కషన్ జరిగింది. ఎస్పీ గారు కూడా ఎప్పుడే వచ్చి చూసి వెళ్ళారు. అంటే మీ అందరూ అర్థం చేసుకోండాలి, ఎస్పీ వస్తున్నారు, కలెక్టర్ వస్తున్నారు అంటే ఎంత సీరియస్గా బాసర టెంపుల్ జాతర మనం తీసుకుంటున్నాము. దీని మీద చేంజెస్ అవుతుంది.
అంటే రేపు వచ్చే భక్తులందరికీ కూడా ఎలాంటి ఇబ్బంది లేదని ఒక భరోసా ఇవ్వగలుగుతారా?
భక్తులు రావాలి, మంచిగా అమ్మవారి దర్శనం చేసి పోవాలి. మన అందరూ ఇక్కడ ఉన్నాము, ఏమి ఇబ్బంది రాకుండా చూస్తాము. అండ్ మీకు మంచిగా దర్శనం ఉంటుంది, అది కూడా చూస్తాము.
శుభం భూయత్ మేడం. నిర్మల్ కలెక్టర్ అభిభాషణ ఇదంటే భక్తులు అధిక సంఖ్యలో రావడం వల్ల ఇబ్బంది తలెత్తిన మాట వాస్తవమేనని అభిప్రాయం ఆమె నుంచి వ్యక్తమవుతుంది. అయితే ఆదివారము పైగా సెలవు దినం కావడంతో కొంత భక్తుల రద్దీ పెరిగింది. దీ అనుభవాలను దృష్టి కొరికి సోమవారం నాడు ఎలాంటి ఇబ్బంది లేకుండా సులువుగా దర్శనమయ్యే చూస్తామని భరోసా వస్తుంది. మొత్తం మీద ప్రతి ఒక్కరు సంతోషపడేలా ఏర్పాట్లు జరుగుతాయని అభి అభిప్రాయం వినిపిస్తుంది. కెమెరామెన్ కిరణ్తో Mani, E T V news, court Hyderabad studio.